Hi friends, good morning. నేను Maggie చేస్తున్నాను అండి. Sunday special. 2 బంగాళదుంపలు, ఒక టమాటో, 2 ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి, కొంచెం చిన్న అల్లం అనమాట, చిన్న అల్లం ముక్క. ఇంకా అంతా కట్ చేసి రెడీ పెట్టుకున్నాను అండి. ఈ చిన్న అల్లం ముక్క ఉంది కదండి, చక్కగా చిన్న రోల్స్ ఉంటాయి కదా, దానిలో దంచుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే Maggie తినేటప్పుడు ఆ ఫ్లేవర్ కలిస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మధ్య మధ్యలో ఆ చిన్న చిన్న ముక్కలు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా ముందుగా ఇలా కడుక్కొని అన్నీ పీల్ చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాను అండి రెడీగా. ఇది మా బ్రదరు నేను ఇద్దరం కలిపి చేస్తున్నాము. ఎందుకంటే సండే వచ్చిందంటే ఫ్యామిలీలో ఎవరో ఒకరు నాకు హెల్ప్ చేయాల్సిందే, అలా అయితే బాగుంటుంది కదా. ఇంకా అందుకని చెప్పి ఇంకా అనమాట. ఇవి 4 ప్యాకెట్లు అండి నేను వేస్తుంది. 4 ప్యాకెట్లకి ఇంత క్వాంటిటీ తీసుకున్నాను అనమాట నేను. ముందుగా స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకున్నానండి. ఇంకా వాటర్తో కొంచెం ఉంటుంది కదా, అది ఇంకిపోయేదాకా వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక గరిటెన్నర ఆయిల్ సరిపోతుందండి, ఇంకొంచెం తక్కువైనా పర్లేదు, ఎక్కువ అయితే వద్దు. గరిటె ఆయిల్ సరిపోతుంది. నా చిన్న గరిటె కాబట్టి కొంచెం కొంచెంగా అలా వేసాను. ముందుగా బంగాళదుంపలు వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అవి చక్కగా కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగిపోతాయి అన్నమాట బంగాళదుంపలు. మనకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఈజీగా ఉడికిపోతుంది కూడా. ఇంకా ముందుగా బంగాళదుంపలు వేసుకున్నానండి. అవి వేసుకుని అవి వేగిన తర్వాత పక్కన పెట్టేశాను బంగాళదుంపలు. మీకు చూపిస్తున్న విధంగా వీడియో అయితే కొంచెం స్లోగా వెళ్తుంది, ఏమనుకోవద్దు. ఎందుకంటే నాకు వాచ్ అవర్స్ కూడా కవర్ అవ్వాలని చెప్పి ఇంకా స్లో మోషన్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా టైం పడుతుంది వాచ్ అవర్స్ నాకు ఇది అవ్వడానికి. అందుకే వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా కొంచెం చూడండి, ఓకేనా. ఇదివరకు అయితే నేను స్కిప్ చేసి చూసేయండి అనేదాన్ని. ఇంకా అంటే యాక్చువల్గా 1 ఇయర్కే మనకి టైం అయిపోతుంది కదా యూట్యూబ్ది. తర్వాత నుంచి రిమైనింగ్ వాచ్ అవర్స్ పోతాయన్నమాట, అంటే ప్రీవియస్ మంత్స్ వచ్చిన వాచ్ అవర్స్. సో అందుకని నేను ఇంకా స్కిప్ చేయకుండా అలా చూడండి ప్లీజ్. ఓకే, ఇంకా వీడియో కంటిన్యూ చేస్తున్నాను. ఇంకోండి, ఇంకా బంగాళదుంపలు ఇలా వేపుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేగిన తర్వాత, కాగిన తర్వాత బంగాళదుంపలు వేస్తే తొందరగా వేగిపోతాయండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేశానండి. ఇదిగోండి చూసారా, ముక్క ఉడికిందా లేదా అని టెస్ట్ చేసుకొని ఇంక పక్కన ప్లేట్లో తీసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఆయిల్, అసలు యాక్చువల్ ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది కాబట్టి మనం ఆయిల్ లేకపోయినా పర్లేదు, బంగాళదుంప అది ఉల్లిపాయలు వేసేస్తే సరిపోతుంది, ఉల్లిపాయ పచ్చిమిర్చి. కాకపోతే కొంచెం నేను యాడ్ చేసుకున్నాను, ఎందుకో నాకు లేనట్టు అనిపించింది కళాయిలో. అదిగోండి, ఇంకా ఆనియన్ కూడా కొంచెం మంచిగా వేగాలండి బ్రౌన్ కలర్లోకి. ఇంకా పచ్చిమిర్చి నేను అలా వేసుకున్నాను. దీనికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ Maggie పౌడర్లో మనకి సాల్ట్ ఉంటుంది, సో కొంచెమే యాడ్ చేసుకోండి, లైట్గా, ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇంకోండి, ఇంకా కలుపుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. మనకి చిన్న ముక్కలు కట్ చేస్తే బాగుంటుందండి, పెద్దగా వద్దు ఉల్లిపాయ అనేది.
ఇంకా నిన్న ఫిష్ ఫ్రై అయితే చాలామంది చూసారండి, చాలా thanks. అసలు నియర్లీ నిన్న ఒక్కరోజే 200 మెంబర్స్ చేంజ్ చూసారు ఫిష్ది. అసలు నేను అంత వెళ్ళిద్ది అనుకోలేదు అప్పటికప్పుడు. ఇదిగోండి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తున్నాను అనమాట, ఎందుకంటే అది నాకు ఎందుకో ఆయిల్ లేదు అన్నట్టు అనిపించింది అని చెప్పి యాడ్ చేశాను కొంచెమే లైట్గా. ఇంకా మా వాడు వస్తాడండి, ఇంకా వాడు చేస్తా అంటాడు. ఇంకా నేను ఇక్కడ వరకు నేను చేశాను అనమాట, మిగతాదంతా వాడు చేశాడు మా తమ్ముడు. యాక్చువల్లీ మా అమ్మ ఉన్నప్పుడు కూడా వాడు అంతే నాకు హెల్ప్ చేసేవాడండి మా ఇంట్లో అయినా. ఇంకా మా అమ్మ లేకపోతే కాదు, నాకు ఫస్ట్ నుంచి వాడు చపాతీ చేస్తా నేను కర్రీ చేయడం అలా అనమాట. నేను కలిపిస్తూ ఉండేవాదాన్ని పిండి, వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు మా హస్బెండ్ అలాగా మా తమ్ముడు. ఇంకోండి ఇంకా అది వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను అండి. ఈలోపు మా బాబు వచ్చాడు, వాడికి కొంచెం కాఫ్గా ఉందని మెడిసిన్ వేసానండి పక్కన. ఇంకా టమాటా అది కూడా వేగిన తర్వాత కొంచెం అల్లం అది కూడా వేసేసి అది కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం బంగాళదుంపలు ఇంకా మనం ఆల్రెడీ వేపుకున్నాం కదా అవి కూడా యాడ్ చేస్తాను. అవి కూడా కొంచెం మగ్గిందనేక మసాలాలు యాడ్ చేశాను అండి. Maggi దానిలో ఫొటోస్ వస్తాయి కదా మనకి, ఆ 4 ప్యాకెట్స్ యాడ్ చేసేసానండి నేను. ఇదిగోండి మా తమ్ముడు చేస్తుంది ఇదంతా. ఇంకా అవి యాడ్ చేసేసిన తర్వాత అంతా కలుపుకోవాలండి మనం. ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇంకేం యాడ్ చేయొద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కలరు, మంచిగా వచ్చింది కదా. ఇంకా ఒక గ్లాస్ వాటర్ వేయాలండి, మీకు చూపిస్తున్న విధంగా 4 గ్లాసులు వాటర్ అనమాట. ఆ గ్లాస్తో, గ్లాస్ అసలు చూపించలేదు నేను, రెగ్యులర్గా వాడేదానండి. మీకు బిర్యానీ టైంలో చూపించాను కదా ఆ గ్లాసు, అంటే పెద్ద గ్లాస్ అనుకోండి, పెద్ద గ్లాస్తో 4 గ్లాసెస్ వాటరు వేసిన తర్వాత అది కొంచెం పొంగొచ్చిన తర్వాత మనం మ్యాగీని డిప్ చేసేయాలి. ఇదిగోండి ఇలా సిమ్లోనే ఉడకనివ్వాలండి మంచిగా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకోవడమే, చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిలో కావాలంటే ఎగ్ కూడా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది చీజు అవి కూడా యాడ్ చేస్తారు, ఇంట్రెస్ట్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Thank you for watching. Bye.